జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 154. ఈరోజు 15వ రోజు. అశ్వత్థామ తన తండ్రిని పాండవులు అధర్మంగా చంపేశారనే కోపంతో ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. కానీ అర్జునుడిని యుద్ధంలో గెలవలేకపోయినాడు. అలిగాడు అశ్వత్థామ, యుద్ధం నుంచి దూరంగా పారిపోతున్నాడు. అప్పుడు కలిశాడు అతనికి మహాత్ముడు వ్యాసమునీంద్రుల వారు. అతడు శివ లింగ పూజ, శివ పూజ అంటే మనుష్యాకృతిలో ఉన్నటువంటి శంకర పూజ, లింగాకృతిలో ఉన్న శివ పూజ గురించి, ఆ మహత్యం గురించి చెప్పాడు వ్యాసమునీంద్రుడు అశ్వత్థామకు. చూద్దాం. సంజయ, అయితే ఇంతకీ ఆ నారాయణాస్త్రము శ్రీమన్నారాయణ యొక్క పథకం ప్రకారము ఎవరిని సంహరించకుండానే ఊరకనే వెళ్ళిపోయింది, అంతే కదా? తర్వాత ఏం జరిగింది చెప్పు అన్నాడు. అయితే మహారాజా, అశ్వత్థామ ఈరోజు మహోగ్రుడై శివుని వల్లే యుద్ధం చేస్తున్నాడు, శంకరుడే వచ్చి యుద్ధం చేస్తున్నాడా అన్నట్లుగా ఘోరంగా తన తండ్రి పోయిన కోపంతో యుద్ధం చేస్తున్నాడు. ఆ కోపంలో అతనితో యుద్ధానికి మహావీరులైనటువంటి సాత్యకి కూడా యుద్ధంలో చాలేకపోయాడు. దుష్టజీవుడు కూడా యుద్ధంలో చాలేకపోయాడు. అంత ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు అశ్వత్థామ. అశ్వత్థామతో యుద్ధం చేస్తూ చేస్తూ సాత్యకి దుష్టజీవుడు కూడా మూర్చపోయారు. అంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు మన ఈ అశ్వత్థామ. ఆ పైన అశ్వత్థామ శిశుపాలుని మనుమడు, మానవదేశరాజు సుదర్శనుడు, పురువంశీయుడు, వృద్ధక్షత్రియుడు, వీరితో పాటుగా అర్జునుడితో కూడా తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు అశ్వత్థామ. తరువాత భీముడితో కూడా ఘోరంగా యుద్ధం చేశాడు అశ్వత్థామ. ఈ యుద్ధంలో సుదర్శన మహారాజుని, వృద్ధక్షత్రుడు అనే మహారాజుని కూడా సంహరించేశాడు అశ్వత్థామ. అర్జునుడిని సంహరించాలని అశ్వత్థామ కంకణం కట్టుకుని వస్తున్నాడు. చాలా తీవ్రంగా అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. మంచి మంచి అస్త్రాలు, ఆగ్నేయాస్త్రం లాంటి అస్త్రాలను అర్జునుడి పైన ప్రయోగించి సంహరించాలని ఆ అస్త్రాలకు ఉత్తర్వు జారీ చేస్తున్నాడు. కానీ అలాంటి అశ్వత్థామ అస్త్రాలన్నింటినీ కూడా ఒక బ్రహ్మాస్త్రంతో సంహరించేశాడు అర్జునుడు. ఇలా అశ్వత్థామ యొక్క అస్త్ర శస్త్రాలు అన్నీ కూడా అర్జునుడి ముందు వమ్మవుతున్నాయి. అర్జునుడి ముందు గెలవలేకపోతున్నాడు. ఛీ, నా ఈ యుద్ధం ఎందుకు? నా అస్త్రశస్త్రాలు ఏవి కూడా అర్జునుడిని గెలవలేకపోతున్నాయి. ఇంక నేను యుద్ధం చేసి లాభమే ఉన్నది, చేసి ఇక యుద్ధం చేయను అనుకున్నాడు అశ్వత్థామ. అలా అర్జునుడిని యుద్ధంలో గెలవలేని అశ్వత్థామ తన ధనస్సును, ఖడ్గాన్ని, శరములు అన్నీ భూమిపైన పడేసి రథాన్ని దిగి దూరంగా ఎటో వెళ్ళిపోతున్నాడు కోపంతో. అలా దూరంగా వెళ్ళిపోయినటువంటి అశ్వత్థామ ఒక్కడికే కనిపిస్తున్నాడు వ్యాసమునీంద్రుడు, నాకు కూడా కనిపిస్తున్నాడు. వ్యాసమునీంద్రుడు వారు కనపడగానే అడుగుతున్నాడు అశ్వత్థామ, మహాత్మా, ఎందుకు నా యొక్క అస్త్రశస్త్రములు అన్నీ కూడా అర్జునుడి పైన పనిచేయటం లేదు, ఎందుకు నేను అర్జునుడిని గెలవలేకపోతున్నాను అని అడిగాడు. చెప్తున్నాడు అశ్వత్థామకు సమాధానం వ్యాసమునీంద్రుల వారు. అశ్వత్థామ, నీవు మహావీరుడివే, కానీ అర్జునుడికి సరిపో యుద్ధం చేయలేవు. ఎందుకంటే అర్జునుడు ఎవడనుకున్నావు? నరుడు. నరనారాయణలో నరుడు ఈ అర్జునుడు. ఇతడు ఆదిమునులలో ఒకడు. ఆదిమునులు అంటే నరనారాయణులు, వారిలో ఇతడు ఒక ఆదిముని. పూర్వకాలములో నరనారాయణులు శివుడికై ఘోర తపస్సు చేశారు. అందు నారాయణుడికి ప్రత్యక్షమైనటువంటి శివుడు నారాయణుడు మాట్లాడుకుంటున్నారు. నారాయణ, నీవు నాకు సమానుడువు, ఎందుకు నా కొరకు తపస్సు చేస్తున్నావో చెప్పు అనగా, ఓ పరమశివ, నాకు ఇతరులు ఎవరు కూడా జయించలేని శక్తి మహత్తు నాకు ఇవ్వు అడుగుతున్నాడు నారాయణుడు. చెప్తున్నాడు శివుడు, నారాయణ, నీవు సర్వదేవతలలో అత్యుత్తముడు, నీకు సరిపలి సాహసము కానీ ధైర్యము కానీ యుద్ధము కానీ మహత్తు కానీ దేవతలు ఎవరు కూడా లేరు. అట్టి నీవు నాకు సమానుడివి కదా. అయినను నీవు నన్ను తపస్సు చేసి వరం అడుగుతున్నావు కనుక ఇస్తున్నాను. ఇతరులు ఇతర దేవతలకు కానీ ఎవరికి లేని మహత్తు మహాశక్తి నీకు ఉంటుంది. నీకున్న ఈ శక్తి సామర్థ్యాలతో నిన్ను ఎవరు కూడా గెలవలేరు. నిన్ను సాక్షాత్తు దేవతలు మహావీరులే కాదు, నేను కూడా నిన్ను యుద్ధంలో గెలవలేను. అట్టి శక్తి అట్టి వరాన్ని నీకు ఇస్తున్నాను. అట్టి ఆ నరనారాయణులు ప్రతి యుగములోనూ ధర్మ సంస్థాపనకై భూమిపైన జన్మిస్తూ ఉంటారు, అంటే అవతరిస్తూ ఉంటారు. వారి ఉద్దేశము ధర్మాన్ని స్థాపించడము, భూమిపైన ధర్మ సంస్థాపన చేయటం. కనుక అట్టి వారిని నీవు కాదు కదా ఎవరూ జయించలేరు. సాక్షాత్తు పరమశివుడే వారిని జయించలేడు. అది తెలుసుకో అశ్వత్థామ అన్నాడు వ్యాస మునీంద్రుడు. మహాత్మా వ్యాసమునీంద్ర, నేను పరమశివుని భక్తుడును, నాకు అంత శక్తి రాకపోతే ఎట్లా అని అడిగాడు.
అశ్వత్థామ, నీవు గొప్ప శివభక్తుడివి, నేను కాదనలేను. కానీ నీవు గత జన్మలో శివుడిని లింగాకారంలో కాకుండా మనుష్యాకారంలో మట్టితో బొమ్మ చేసి ఆ శంకరాకృతిని నీవు పూజించావు. నరనారాయణులు తపస్సు చేస్తూ ఆ శివుడిని లింగాకారంలో పూజించారు. గనుక శివుని యొక్క ఉత్తర్వు మేరకు మనుష్యాకృతిలో ఉన్న శంకరుని పూజించుట కంటే లింగాకృతిలో ఉన్నటువంటి శివుడిని పూజించుట చాలా ఉత్తమము, ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అందువల్లనే ఆ నరనారాయణులు శివుడిని లింగాకృతిలో పూజించుట వల్ల మహాశక్తివంతులై దేవుళ్ళుగా భాషిల్లుతున్నారు. అది నీవు తెలుసుకోలేను. అలా వ్యాసుల వారు అశ్వత్థామకు జ్ఞానబోధ చేశారు. జ్ఞానబోధ చేసిన తరువాత అశ్వత్థామ తెలుసుకొని వెనకకి యుద్ధాని కోసం వచ్చాడు. అప్పటికే సూర్యోదయం అయిపోయింది. ఇంకా రాత్రిపూట యుద్ధం గురించి ఎవరూ నిర్ణయించుకోలేదు. మహారాజా, అయితే ఈ 15వ రాత్రి యుద్ధం జరగలేదు. కానీ 15వ రాత్రి అర్జునుడికి వ్యాసమునిందుల వారు దర్శనమిచ్చారు. వ్యాసమునిందుల వారిని అర్జునుడు ఒక రహస్యం గురించి అడిగాడు. రహస్య ప్రశ్న ఏమిటి విదురా, చెప్పు చెప్పు అని అతని యొక్క శిష్యుడైనటువంటి సంజయుడిని అడిగాడు మహారాజు ధృతరాష్ట్రుడు. చెప్తున్నాను, సావధానంగా వినండి మహారాజా. అర్జునుడు వ్యాసమునుడికి పాదాలకు నమస్కరించి, మహాత్మా, నేను గత 15 రోజులుగా కురుక్షేత్రంలో తీవ్రంగా యుద్ధం చేస్తూ ఉన్నాను. కానీ మహాత్మా, నేను అస్త్రశస్త్రాలు సంధించి కౌరవీరులను సంహరిస్తూ ఉండగా ఈ క్రమంలో నేను యుద్ధం చేస్తున్న సమయంలో ఒక మహానుభావుడు, దివ్యమైన ఆకృతి గలవాడు, అగ్నిలా వెలిసిపోతున్నవాడు, ఒక దివ్యమైనటువంటి మహత్తర వ్యక్తి పురుష రూపం అగ్నిజ్యోతిగా ఒకటి వెలుగుతూ నా ఒక్కనికే ఆ మహత్తరమైనటువంటి అగ్నిజ్యోతి పురుషుడు కనిపిస్తూ నేను సంహరించే వీరులను నాకంటే ముందుగా కొంచెం క్షణాలలో అతను సంహరిస్తున్నాడు. ఆ పైన నా అస్త్రశస్త్రములు వెళ్ళి వారిని సంహరిస్తున్నాయి. నా అస్త్రశస్త్రములు వెళ్ళి ఆ కురువీరులను తాకే లోపునే ఆ దివ్యమైన అగ్ని పురుషాకృతి అతని యొక్క శూలంతో ఆ మహావీరులను సంహరిస్తున్నాడు. ఆ తదుపరియే నా అస్త్రశస్త్రములు వెళ్ళి వారిని సంహరిస్తున్నాయి. ఇది ఏమిటి అర్థం కాలేదు నాకు. ఎవరా దివ్య ఆకృతి, ఎవరా మహానుభావుడు నృత్యము చేస్తూనే నాకంటే ముందుగానే ఆ కురువీరులను సంహరిస్తున్నాడు. ఆ కురువీరులు అతని శూలానికి బలవుతున్నారు. ఎవరు ఆ మహావీరుడు, ఎవడు ఆ అగ్ని వీరుడు, నాకు తెలియజేయ ప్రార్థన అని అడిగాడు అర్జునుడు.
చిన్నగా నవ్వాడు వ్యాసులు వారు. నాయనా అర్జున, నీవు మహావీరుడివి, నేను కాదనలేను. నీవు నరనారాయణులో ఒకడివి, నీవు నరుడివి. నారాయణుడు నీకు సారథిగా ఉన్న మీ బావ శ్రీకృష్ణుడు, ఇంకెవరో కాదు. అర్థమైంది కదా? నీ ఘోర తపస్సుకు, నీ యుద్ధ పటిమకు మెచ్చినవాడు ఆ శివుడు. నీకు పాశుపతాస్త్రాన్ని ఇచ్చినవాడే ఆ శివుడు. అతడే నీ పైన ఉన్నట్టు వాత్సల్యము, ప్రేమ. అందువల్ల అతడు వచ్చిక్కడ అగ్ని రూపములో పురుషాకృతితో తన దివ్యమైన శూలంతో నువ్వు సంహరించే వీరులను నీకంటే ముందుగానే ఆయన సంహరించేస్తున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు, నీలో ధర్మాన్ని చూస్తున్నాడు ఆ పరమశివుడు. ఆ శివుని కృప ఆశీస్సులతో, సహాయంతో నువ్వు కురువీరులను సునాయాసముగా సంహరించగలుగుతున్నావు. అతడే పరమశివుడు. ఆ అగ్ని జ్యోతిగా వెలుగుతున్నటువంటి వాడు, ఆ నృత్యము చేస్తున్నటువంటి ఆ నృత్య ఖేళలో ఉన్నటువంటి వాడు, ఆ మహాత్ముడు, ఆ శూలాన్ని ధరించిన వాడే పరమశివుడు నాయన అని చెప్పాడు వ్యాసుడు. పరమశివుడిని నమ్మిన వారికి, పూజించిన వారికి, ధర్మంతో ఉన్నవారికి శివుడు ఎల్ల వేళలా వారిని కాపాడుతూ, సంరక్షిస్తూ, వారికి సహాయం చేస్తూనే ఉంటాడు. అది శివుని కృప, అతని యొక్క అవ్యాజ్యమైన ప్రేమ. శివుడికి తను ప్రార్థించే వారిని కాపాడడం అంటే చాలా చాలా ఇష్టం. నీవు మరి అతడికి పరమ భక్తుడివి. నిన్ను కాపాడుతూ ఉండక, నిన్ను సంరక్షిస్తూ ఉండక, నీకు సహాయం చేస్తూ ఉండక ఎలా ఉంటాడు ఆ పరమశివుడు? ఆ పరమశివుడికి నీకు సారథ్యం చేస్తున్న శ్రీకృష్ణ పరమాత్మకు అభేద్యము. వారిరువురు వేరు వేరు కాదు నాయన, వారిరువురు కూడా ఒక్కరే. శివుడే శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడే శివుడు అని నీవు తెలుసుకో. నీవు శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆప్తుడవు. అతడంటే నీకెంతో అమితమైనటువంటి భక్తి, గౌరవము. అంటే నీకు శివుడిపైన కూడా ఉన్నట్టే కదా. అందుకని ఆ శివునికి కూడా నీ పైన అంతటి వాత్సల్యము, అంతటి రక్షణ చేస్తున్నాడు. ఎందుకంటే శివుడికి నారాయణుడికి భేదము లేదు. ఆ నారాయణుడే ఈ కృష్ణుడు కదా అని సత్యాన్ని చెప్పాడు అర్జునుడికి ఋషి వ్యాసుల వారు. అవునా మహాత్మా, శివుడియే అంతా చేస్తున్నాడా? నా పైన అంత మక్కువతో శివుడిచ్చి నాకు సహాయం చేస్తున్నాడా అని అన్నాడు అర్జునుడు. అవును అర్జున, నారాయణుడి వలె శివుడు కూడా ఆది మధ్య అంతము లేనివాడు. నిర్దిష్ట రూపముతో ఈ బాహ్య ప్రపంచానికి కనపడని వాడు కూడా ఆ శివుడే. వేద వేదాంగాలకు ఆధారమైన వాడు, సమస్త జీవ జంతు స్థావరజంగాలకు ఆధారభూతుడు కూడా ఆ పరమశివుడే. సృష్టి స్థితి లయ అన్నిటికీ కూడా కారకుడు ఆ పరమశివుడే. అతడే నారాయణుడు, అతడే శివుడు, అతడే ఆదిదేవుడు, అతడే పార్వతీమాతతో కలిసి ఉండే పరమశివుడు. గనుక పార్థ, నీవు ఆ పరమశివుడిని, జగన్మాతను ప్రార్థించు, నీకు తప్పక విజయము చేకూరుతుంది. ఆ దివ్య అగ్ని పురుష రూపం నీకే కాదు, శ్రీకృష్ణ పరమాత్ముడికి కూడా అతడు కనిపిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే అతనికి ఇతనికి భేదము లేదు, అభేద్యము, ఇద్దరు ఒక్కటే. గనుక నీవు హరిహరులు ఒక్కటే అని తెలుసుకో. అలా వ్యాసుల వారు చెప్పగా వ్యాసుల వారికి నమస్కరించి తదుపరి వ్యాసుల వారు అంతర్ధానము కాగా పరమశివుడిని ధ్యానంతో ప్రార్థిస్తూ ఉన్నాడు అర్జునుడు. జై శ్రీమన్నారాయణ.